హాయ్ ఫ్రెండ్స్, మా వాడి మీద ఐస్ గడ్డలు ఫ్రాంక్ చేస్తున్నాను. రండి చూద్దాం ఎలా ఉంటుందో. ఐస్ ఐస్ గడ్డలు చాలా చల్లగా ఉన్నాయి. అబ్బా, ఓకే చూద్దాం మన రియాక్షన్ ఎలా ఉంటుందో. అక్కడ ఐస్ గడ్డలు పెట్టి ఈ గుడ్డ దాని మీద కప్పెడదాము. ఇక్కడ ఐస్ గడ్డలు పరిచి ఈ గుడ్డ దాని మీద పెట్టి వాడు వస్తున్నాడేమో చూద్దాము. వాడు వాడు వచ్చి దీని మీద కూర్చోబెడతాను. వాడి రియాక్షన్ ఎలా ఉందో చూద్దాము. వాడు వస్తున్నాడేమో చూద్దాం. మరి కమాన్, let's go. అదే వాడు వస్తున్నాడు, త్వరగా రెడీ, తొందరగా తొందరగా తొందరగా. రే ఆగరా, ఒకసారి ఆ బ్యాగ్ తీసి పక్కన పెట్టు. ఇలా రా, నీతో కొద్దిగా పని ఉంది. ఇక్కడ ఇక్కడ కూర్చో. అది ఎరా పులి ఎట్టుంది
పులితోకెత్తి ఏలు చెక్కితే ఎట్టుందిరా అంటే ఏం చెప్పాలిన్నా?
అంటే
గుద్ద తింది ఐస్ గడ్డలు పెట్టి ఎట్టుందంటే ఏం చెప్పాలిన్నా? గుద్ద తింది ఐస్ గడ్డలు పెట్టి ఎట్టుందంటే ఏం చెప్పాలిన్నా? బొచ్చులోది.
ప్రాంక్ రా.
ఫ్రాంకులు.